ఒక పేద బాలుడు ఆరవ్ మాంత్రికుడి గుడారానికి బయట కూర్చుని ప్రదర్శనలను ఆశ్చర్యంగా చూస్తూ గొప్పవాడిగా మారాలని ఆకాంక్షించాడు, కాని తనను తాను అసమర్థంగా అనిపించుకున్నాడు. ఒక వృద్ధ మాంత్రికుడు అతనిని గమనించి ఒక పాత తాళం చేయబడిన పెట్టెను అందించి, ఇందులో నీ జీవితాన్ని మార్చే మాయ ఉంది అని చెప్పాడు. ఉత్సాహంగా ఆరవ్ అన్ని చోట్ల తాళం చెవి కోసం వెతికాడు, రాళ్ల క్రింద, పుస్తకాలలో మరియు కలల్లో కూడా, కాని ఏమీ దొరకలేదు. ఒకరోజు, విసిగిపోయి, నిరాశగా, అతను పెట్టెను చూడగా, అనుకోకుండా తన హృదయాన్ని తాకి, నా దగ్గర తాళం చెవి ఉంటే బాగుండేది అని కలవరపడ్డాడు. ఆశ్చర్యకరంగా, పెట్టె ప్రకాశించింది మరియు తెరుచుకుంది. లోపల చిన్న అద్దం మరియు ఒక చీటీ మాత్రమే ఉన్నాయి. మాయా నీలోనే ఉంది. తన అసలైన శక్తిని గుర్తించి, ఆరవ్ అంకిత భావంతో ప్రాక్టీస్ చేసి, నిజమైన మాంత్రిక విద్యలో నైపుణ్యం సాధించాడు. ఆరవ్ చిరునవ్వుతో అతనికి చిన్న పెట్టెను అందించి మృదువుగా చెప్పాడు, మాయా నీలోనే ఉంది.